మా పోలీస్ వారి తరపు నుంచి ప్రజలకు చెప్పడం ఏంటంటే, జల్లికట్టుకి అదేవిధంగా ఎద్దులను క్రూరంగా హింసించే ఈ కార్యక్రమానికి మీరందరూ దూరంగా ఉంటే మంచిది. దీనివల్ల మన యూత్ ఒక రాంగ్ వేలో చెడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పశువులు కూడా వాటికి చాలా క్రూరంగా వారిని హింసించి వాటిని చాలా బాధకు లోను కావడం జరుగుతుంది. సో మా పోలీస్ వారి తరఫున మీకు చెప్పడం ఏంటంటే, జల్లికట్టుని జరుపుకునే టైంలో ఒక్కరోజు మాత్రమే మీకు పర్మిషన్ దొరుకుతుంది కాబట్టి ఆ రోజు జరుపుకుంటే అందరికీ అది మంచి మంచిగా ఒక మెసేజ్ వెళ్తుంది. కాదు అని మీరు తర్వాత టైంలో ఎప్పుడు జరుపుకోవాలనుకున్నా దానికి పోలీసు వారు అయితే పర్మిషన్ ఇవ్వరు. దాన్ని మేమైతే వ్యతిరేకిస్తాము. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ మీరు గుర్తుంచుకొని ఫాలో అవుతే బాగుంటుందని మా ఉద్దేశం. నమస్కారం.